వీళ్ళు ఎక్స్ క్రిస్టియన్స్ అంట, యేసు ప్రభుది కల్పనా పాత్ర అంటున్నారు, కల్పించినటువంటి పాత్ర అంట. ఆయన కల్పనా పాత్ర అయితే ఆయన లేచిన తర్వాత నలభై దినాలు ఆయన ప్రజలకు కనబడ్డాడు. నా వెనుకున్నటువంటి యొక్క ఆ సీన్ అంతా కూడా ఆయన ఎమ్మైపోయినటువంటి గ్రామానికి పోయినటువంటి లైన్ మీకు కనబడుతుంది. ఆయన లేచాడు. ఆయన సాధుసుందర్ సింగ్ గారని బైబిల్ చించేసినటువంటి ఆయనకు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన సర్వలోకానికి వెళ్ళి లక్షలాది మందిని ప్రజలకు నడిపించాడు. భక్తసింగ్ గారు కూడా బైబిల్కి వ్యతిరేకము, క్రైస్తవులకు వ్యతిరేకము. అయితే ప్రభు ఆయనకు ప్రత్యక్షమైనప్పుడు ఆయన కూడా మరి కనబడే స్వరం విన్నప్పుడు ఆయన కూడా ప్రపంచం అంతా తిరిగి వేలాది సంఘాలు కట్టాడు. అందాకెందుకు రామకృష్ణ పరమహంస గారు మరి ఆ యొక్క మరి కాళికాదేవికి పూజ చేసేటప్పుడు ప్రభు కొరకై పంచవటిలో ఎదురు చూస్తున్నప్పుడు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ప్రభువును అంగీకరించాడు. ఆయన ఆశ్రమంలో బైబిల్ పెట్టడానికి రామకృష్ణ గారు చేశారు. ఇలాంటిది కల్పనా పాత్ర ఎలాగవుతుంది? అలాంటి మాటలు దయచేసి మీరు.